ఇగో మా పెద్దమ్మ, మా పెద్ద ఆడపిల్ల అయితే వచ్చింది. ఈమె కాదన్నమాట కామెడీ పీస్. ఇగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఒకసారి.
ఏమై చెప్పు
మీ అన్న మీ అన్న మీ అన్నని ఎదుర్కొరా పో.
ఎప్పుడు వచ్చారు మీరు? మా అన్న రాలేదు. ఏడున్నారు మా అన్న?
ఆగమైండే మీ అన్న.
ఆడికెళ్ళి వస్తుండకు.
ఎక్కడికి?
పెళ్లి పిల్లగాడు ఆడికెళ్ళి.
తిండి తినేసి
హ్యాపీ న్యూ ఇయర్ బావా.
సార్ టిఫిన్ చేస్తాం.
పూజారి వచ్చిండు.
ఇది కూడా తింటున్నావారా?
పూజారి.
మరి.
అట్లా అంటారు మా అన్నను.
వాళ్ళు వస్తారంట.
వాళ్ళు వస్తారేమో.
బుడ్డ పిల్లని చూపియాలి, బుడ్డ పిల్లని.
ఏది బుడ్డ పిల్ల ఎక్కడ పోయింది? మా బాణలో తింటుందా ఆమె. ఆడ కూర్చుంది.
పెద్ద చూపి లంగా స్టార్ట్ అయ్యి ఆల్రెడీ కడుతురు.
మీకోసం వెయిటింగ్.
టిఫిన్.
టిఫిన్ తినేసి వచ్చిరా? ఏడ తిన్నారు? బయట పూరీలు.
గచ్చిబౌలి ఆటో ఎక్కిందంట గచ్చిబౌలి.
దీనికైతే ఎప్పుడు పోదామా గుడి కాడికి అన్నట్టుంది. ఆడ బ్యాండ్
కొట్టాలి. కొట్టని ఈ రోజు వాళ్ళు వస్తారు.
డప్పు కొట్టాలి ఆడ ఇప్పుడు పోయి. Done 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 done.
ఈ షాపింగ్
Happy new year. ఏం న్యూ ఇయర్? ఏం న్యూ ఇయర్ చెప్పు అంటున్నాడు.
పక్క పిన్ చెప్పు.
కాదు, I love you.
Thank you.
I love you.
నేను ఏమన్నా I love you అని.
అన్నాడు కాదు, I love you too. I love you too. I love you. గట్లనా?
పక్క పిన్ని ఒకటి.
గుచ్చునంటే గచ్చ గచ్చ పడితే చూడు మూతి మీద గచ్చ గచ్చ పడవాలి.
పక్క పిన్ చెప్పు ఒకటి కొట్టిదాన్ని.
ఇగో నీకు కూడా.
ఏ పక్క పిన్ చెప్పు ఒకటి.
కాదు.
బేబీ ఏది?
పూజకి వెళ్ళి వచ్చారు. స్ప్రైట్లు, థమ్స్అప్లు అన్నీ తాగుతారు అందరూ.
ఎందుకు? నాకు 500.
ఆల్రెడీ పొద్దుగాల 500.
700. 700 ఎందుకు ఇస్తారు?
నేను ఇచ్చిన తర్వాత
అంటే అన్నదంతా సపరేట్ పెట్టు.
అందరు తాగుతారు అనమాట.
అయ్యే గోకింది.
అన్ని నీయే గోకింది, మళ్ళా నేను పెట్టినా అని చెప్పు.
పెద్ద గజ్జి.
పేరు ఆమె.
ఆ, పేరు ఆమె, ఊరు నేను తీసుకోమని చెప్పినా. చూసుకో నువ్వు అట్లా కాదు, నువ్వు అట్లా ఎందుకు పెడతావు నువ్వు?
ఓ చెల్లె, ఓ చెల్లె. ఇక్కడ చూడు, తప్ప. 500 తెమ్మని చెప్పి చిల్లర తెమ్మని నా దగ్గర పెట్టింది. లేవంటే కలుగుతుంది. పుణ్యానికి వచ్చింది.
ఊర్లలో దోస్తులు దించడానికి పోయిండ్రా, ఎవరో వాళ్ళ దోస్తు వచ్చిందంట.
ఏమొచ్చింది?
నీ శివుడు అంటే తౌడు అనబడుతుంది నీకు. నీ తోడు నాకు పెళ్లి నాకు నెత్తి.
కుంకుమ పెడతారా? నువ్వు 20 అంటే
అరే పొద్దుగాల తీసిన ఫోటోలు ఇక్కడ ఏరే
మేము ఆనే ఉంటాం కదా, దగ్గర తింటాము కానీ.
స్టేటస్ పెట్టలే.
పెట్లే నాకడే ఏడ ఉంటాయి.
ఆయన తీయలేడా వీడియోలు?
మంచిగా అది అయ్యప్ప కూడా పూలది అది చేసిండు కదా,
అప్పటిదప్పట్లో ఆయన అన్నిడే పెట్టిన స్టేటస్.
పల్లకి
నాకు పంపిరా జర.
అది పెట్టకపోతే మనసులో కడుపు ఉబ్బిపోతుంది.
పెట్టినా.
ఆడ తీస్తూనే ఉన్నాం, పెడుతూనే ఉన్నాం అందరం.
పంపిరా ఫోటోలు పంపిరా.
ఫోటోలో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టిన.
లేపుతలేడు.
ఒక రెండు మూడు ఫోటోలు
పంపియాలి అయితే దేవే పంపి.
పంపితే మా ఫోన్లో చూసుకోమా.
ఇక్కడ పంపినంత పంపిద్దాం.
తాగు తాగు.
అట్లా కూర్చున్నారు బొడ్డమ్మలను పెట్టుకున్నట్టు పెట్టుకొని.
నువ్వు పోయావో బాగా.
ఇక మీరేమో ఇంత ఇంత సోటలు పట్టి మాకేమో గిలాసలా.
మరి నువ్వు తెచ్చుకోపో మరి.
ఎవరు తాగాలి గిలాసాలల్లా? మా ఫోటో కూడా పెట్టాలా?
ఓ బిడ్డ, మనం తేవాలి గిలాసు. తాగురు ఇట్లా పోతాం ఇక్కడ.
లేవా గిలాసులు లేవా?
ఏ ఉన్నాయి కింద.
అబ్బా ఏ పప్పు ఏ గిలాస్ అంటే తేపో కిందికించి ఎదుగుని
తేపో. నేను ఉన్నాయేమో అనుకొని. పప్పు ఇగో కింద ఇక్కడ.
ఆడ తెస్తాడు ఆ మధ్య.
తీసుకురా ఏవో ఒకటి.
వద్దు, అవి అంత పెద్ద
జంబోదు కానీ చిన్నవి లేవా? ఉన్నాయేమో చూడు పో.
చిన్నవి లేవు, ఉంటే కొన్ని ఉంటే తెస్తా. కింద ఉన్నాయంటే తేపు.
గవి కాదురా అయ్యా.
అదే
ఏ అవి గింతుంది
లక్కీ ఎక్కడవే?
జయంత పోదమ్మా, పంచామృతం మాకు జయంత బాటలో అయితే పోసుకో.
ఆరా నువ్వు ఫస్ట్.
ఎడబెట్టినా?
నాకేం తెలుసు ఓన్
అదే తీసుకున్నా పట్టు.
కింద గ్లాసులు ఉన్నాయంటే తేపో గ్లాసులు.
అట్లా ఇంకా కొంచెం పోసుకో.
పప్పు మీరు ఒల్లుతారా, మసాలా తాగుతారా?
ఇక తాగు. ఇస్తారా నీకు?
ఇంకా అటు
ఏ దీనికంటే పోయి పిల్ల.
మజా పోయానా నీకు?
నాకు ఇయర్
ఆ పప్పు దానికి ఇంత పోయి, ఇగో ఈ పప్పు పోయి, ఆయన పోయి.
క్యారే చాపా.
అన్న ఒకసారి
ఇంకా పంపించలే ఇదేనా?
మంచిదా? మంచిది.
ఆడేడ పోతావు?
ఇవ్వట.
అది ఊరాలు వాళ్ళు బ్రహ్మచారులు అయిపోయారు.
లేదు ఇక
మేము బాపురాలు
చేసుకుని పోనాడు ఇక.
మేము సంక్రాంతికి
పక్కనే
సంక్రాంతికి ఒక్క పొద్దు గుండెలు గుంజబట్టినాయి అప్పుడే.
రాడు.
ఓ మరి దీనికంటే పోయి ఇంకా కొంచెం ఎర్రిగా ఇక పోయి పోయి అని వదులుతా ఉంటారు.
ఇప్పుడు తాగి కూడా చక్కగా వెళ్ళాము ఇక తిన్నాము.
ఇక అసలు సప్న
నువ్వు ఎన్ని గిలాసులు తాగుతావే?
కొంచెం తాగిన స్ప్రైట్ నేను.
ఇగో ఓ పిల్ల
గీతమంటే.
ఏ?
మీరు పోసుకోరు ఇష్టం.
కుటుంబ అందుగురించి రానంటే చెప్తే గిట్ట నేను చెప్తే ఇలా కుటుంబ
హాయ్, ఈరోజు అయితే సాములను పంపించకని వచ్చారు కదా ఇలా అక్క చెల్లెళ్ళు అందరు, ఇలా ఆడపిల్లలు. అయితే ఇంకా మా ఆడపిల్ల పన్నీర్ కర్రీ చేస్తున్నది. పన్నీర్
That I think వాటో what.
ముక్కలు చూడుర్రి ఎట్లా కట్ చేసిందని, చిన్న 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 పీసులు ఎట్లా కట్ చేసింది. అగో చూసినా, నేను చేసిన చూడు, అది న్యూ ఇయర్ రోజు కేక్. అగో ఆమె అగో తింటున్నది చూడు, అగో గుంజుకొని గుంజుకొని తింటున్నారు వాళ్ళు.
అంత మంచిగా చేసింది. టేస్ట్ చూద్దాం.
టేస్టా?
టేస్ట్ చూస్తే
టేస్ట్ టేస్ట్ కాదు, టేస్ట్ ఎట్లుంది అది?
ఆ.
బాలేదా?
బాలే.
బాలేదా?
బిస్కెట్లు అవును.
అది చేసేది మరి బిస్కెట్ తోనే చేసిండు.
మొన్న పెట్టి మొన్న ఇచ్చింది అది.
ఫ్రిడ్జ్ లో పెట్టిన అది.
ఓరియో.
ఓరియో.
ఏ ఆ ఓరియో బిస్కెట్.
చూసినావా మా అడవిలో ఇగో టమాటాలు, కొత్తిమీర, ఆకు లేదు కానీ కట్టెలు ఉన్నాయి, కొత్తిమీర కట్టెలు. ఇక పచ్చిమిరపకాయలు చూడు తిని.
మీ అక్క పెట్టింది అవి.
మా అక్క పెట్టిందా? చింతపండు ఏమిటి కాక?
ఏ పప్పు కవి.
ఇగో ఈడ ఏందో కనబడుతున్నాయి, కావాలరా ఒకసారి?
ఏ తిననీకి కాదు అవి.
చూద్దాం ఒకసారి టేస్ట్ చూస్తే ఎట్లుంటాయో. చూసినావా? నేను తీసుకున్నాను జీడిపప్పులు,
కాజు.
కాజా.
ఎస్.
టమాటాలు అయితే ఉడకబెడుతుంది. అవి ఏం చేస్తావు ఇప్పుడు?
మిక్సీ పడతా.
మిక్సీ పడతావు. వండినావా ఇంట్లో ఎప్పుడన్నా?
వండుకున్నాను.
వండినావా లేకుంటే మా మీద ప్రయోగం చేసినావు?
ఏమో ఇక. తిని చూసినాక వండిందా లేదా చెప్పుర్రి.
ఇగో మంచిగా అడుగునప్పుడు మంచిగా ఇయ్యాల చూడు, ఇక చెప్తున్నా ఇక.
తింటుందా మీ పిన్ని అన్ని?
గిదేనా అన్యాయం ఇది? అది చూసినా నాకు ఇమ్మంటే చేయలేదు కానీ దవడకు చూడు ఎంతగానో పెట్టిందో.
పూజకి ఏం తీసుకోపోయింది మనదా?
ఒకటే ఏదో చిన్న ముక్క.
టమాటాలు అయితే ఉడకబెడుతుంది. ఇలా అయితే ఏముంది, ఇలా అన్నం ఉంది, అందరికి సరిపోలే కదా అందుకే.
ఏ లేవపట్టి.
జరుగు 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 జరుగు. ఓయమ్మో వంట అవుతుంది, వంట మాస్టర్ వచ్చింది, కుకింగ్. ఇగో మా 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 పప్పు గారు చూడు, ఇగో ఇగో ఎట్లా ఎక్కిండు చూడు, అవతలకెళ్ళి ఇవతలకి చూస్తుంది చూడు.
ఏం కావాలన్నా అన్నీ ఉన్నాయి చూడమ్మ చెంచాలు.
మా పొట్టిదాన్ని నేడిపోయాను, భయపెడుతున్నాడు లీలవాడు ఆడు.
ఉత్తగా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అవా
పొట్టి పప్పు.
అంటున్నాడు.
ఇట్లే దెబ్బలు తింటావు.
ఇగో మా పొట్టి చూడు, ఇగో ఈడ ఏడ్చింది ఇప్పటిదాకా వాడు తిట్టిండని. అవు ఎట్లా ఒరే ఫ్రిడ్జ్ మీదకి ఎక్కి చూస్తున్నావా రంగా? దిగు ఫ్రిడ్జ్ మీదకి వెళ్ళి దిగు బే.
ఏం కాదు.
పప్పు కాలే ఇంకా.
బర్రా టైం అందుకే రాలేదు.
ఎంతసేపు చేస్తావా అమ్మ నువ్వు వంట?
నేనా?
ఆకలి అవుతున్నది.
జర నీళ్ళు పోయినట్టున్నాయి.
నీ కూర పెడతారు, నీ కూర పెడతారు.
జరుపు.
నాకు పెట్టకపోతే నువ్వే తింటావా?
మళ్ళీ నా అల్లుని కోసం వండుతున్నా నేను.
ఓయమ్మో
ఏ పప్పు ఉంది బేటా చూసి.
అయిందా?
కాలేదు, మళ్ళీ పోయిరా.
పోనక్క.
మళ్ళీ పోయి రావాలనా? ఏడికి పోయి రావాలి?
అట్లా పోయిరా అమ్మ.
ఏమేమి వేసినావు అలా చూపి నాకు.
ఏం వేయలే నేను.
ఏం వేయలేవా? ఏమేయింది వండుతున్నావా నువ్వు?
తనే తయారవుతుంది.
అవో మసాలా వేసింది. ఇంకా ముత్తమంత మసాలా సరిపోతుందా?
చాలు.
చాలా.
నేను మా ఆయననే కదా, మా అల్లుడు.
నువ్వు మీ ఆయన తింటా చూసినావా?
నేను మా ఆయన, మా అల్లుడు.
మీకు పప్పు సాంబార్.
ఇక సాంబార్ పెట్టి. నిజం చెప్పు, ఏమేమి వేసినా చెప్పు.
నిజంగానే ఉప్పు, కారం, పసుపు వేసిన.
ఉప్పు, కారం, పసుపు. మేము మళ్ళీ మేము వండుకొని తినగలమని.
మరి.
చెప్పు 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 చెప్పు.
జరుగు.
నువ్వు చెప్పు. ఇది ఉడుకుతుంది మరి ఇది.
మరి నువ్వు ఇక్కడ రామలా ఉడుకుతుందంటే.
అది ఉడుకుతుంది మళ్ళా. సో పన్నీర్ కర్రీ మసాలా అయితే రెడీ అయిపోయింది అనమాట. పన్నీర్ ముక్కలు ఇగో ఈడున్నాయి.
అన్నం తిన్నాక.
ఇవి పన్నీర్ ముక్కలు అనమాట. పన్నీర్ ఏంచావా? అట్లనే వేస్తావు. నూనెలో దేవాలి జర మంచిగా కలర్ఫుల్గా వస్తాయి. ఓ అమ్మా, కారం పొడి తక్కువ అయ్యి జర. వా, ఎంత చల్లగా ఉన్నాయి చూసినావా దీని చేతులు. I love you Potti. Love you too, love you too. Yes.
మూడు ఇండ్లు ఉన్నాయి, మూడు ఇండ్లు తెమ్మన్నాడు.
చక్కెర అనుకోని ఆమె చక్కెర పోయింది. ఇంకా నా బతికిపోయినాం. ఉప్పు చూసాయి, రెండు డబ్బాలు సేమ్ ఉంటాయి.
మసులుతుందా కైతే పులుసు?
ఓ పన్నీర్ అయితే వేసేస్తుంది అనమాట. ఫస్ట్ నూనెలా వేయించి పెట్టింది పన్నీర్ ముక్కలన్నీ. నవ్వుతున్నది చూడవు.
ఏం చెప్పని.
మొత్తం దగ్గరికి అయినాక చెప్పు.
ఇప్పుడు ఇట్లుంది.
ఆల్మోస్ట్ అయిపోయినాక.
ఇంకా కొంచెం ఉడికిన తర్వాత దింపేయడమే, తినడమే.
అంతే ఇక కడుపులో పడడమే.
కడుపులో పడడమే, మరి అట్లనే ఉండాలి.
మా పరిస్థితి తెలుసుగా నీకు.
తింటామా తెల్లారి ఎక్కడ నన్ను పోతాం.
ఏమో మళ్ళీ బాత్రూమ్కి నీకే పడుతుంది.
ఇగో వీళ్ళు చూడు, ఈయనే ఉన్నారు మా ఇంటికాడనే ఉండి గ్రూప్ కాల్ ఫోన్లు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మా పెద్ద ఆడవిల్లు ఒక్కతే లేదు. ఆగో ఆగో, పన్నీర్ కూర చూపిస్తుందామా. ఆగో గ్రూప్ కాల్ చేసుకొని మాట్లాడుకుంటున్నారు. ఇగో ఆడనేమో నాటుపక్క మాట్లాడు. ఇగో
డాడీ, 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 మీ డాడీ.
ఇగో ఈడ కూడా ఇగో. ఆమెనేమో మంచం మీద పడుకుంది, ఈయననేమో సోఫాలో వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు.
మీ డాడీకి.
వస్తున్నా. ఇక మా పొట్టేదానికి నిద్ర వస్తుందంట, పండుకోబెట్టమంట. అత్తమ్మా హాయ్ హాయ్. ఇగో చందు హాయ్. ఇగో దానికి నిద్ర వస్తుందంట, పండుకోబెట్టి పండబెట్ట అంటుంది. ఎవరు మాట్లాడుతున్నామా?
ఈయన ఉన్నాడు, కిలోమీటర్ ఉన్నాడు మాట్లాడుతూ.
అదే కదరా, అందరు ఈడనే ఉండి ఈడికి ఈడికే గ్రూప్ కాల్ చేసుకొని మాట్లాడుకుంటారు వీళ్ళు.
పంతులు పంతులు.
ఆగో ఆమె చూడు, ఇగో ఈడొక ఆమె మాట్లాడుతుంది, ఆడొక అమ్మ మాట్లాడుతుంది గ్రూప్ కాల్.
ఏం చెప్తే ఎంతగానో చెప్తే ఈడొక కోటర్ తాగి.
అలసిపోయినావు వండి. అయితే వండిర్రు, ఇక వేసుకొని తింటున్నారు వీళ్ళు. ఎట్లయింది? మంచిగా అయిందా? బాగుందా? బాగుందా?
సూపర్.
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 నువ్వు చెప్పు. బాలంత వచ్చింది. ఇక చిన్న బాలంత ఈడ కూర్చుంది, నడిపి బాలంత ఆడ కూర్చుంది, పెద్ద బాలైతే పోయేది అలా బొల్లు ఆడికి, అలా అత్తగారింటికి. వీడియో అయితే అయిపోయింది complete. Paneer ready, yummy yummy paneer curry. So bye ఇంకా అందరికి.
ఎవరికైనా కావాలంటే ఎప్పుడు చేస్తాం.
ఎవరికైనా కావాలంటే చెప్పురట, వాడు వేస్తాడట. సరే, ఓకే, బాయ్ అండి అందరికీ.
పన్నీర్ కర్రీ నచ్చితే లైక్ కొట్టండి,
షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
Okay, thank you. Thanks చెప్పు.
నా బేట పప్పు ఎవరికైనా పోయాలా?
Thanks.
Thanks.
Bye.
Bye.
Good night.